Hi, hello, welcome to Reshu Internet Telugu. Andhra Pradesh ప్రభుత్వం మనకి మెగా డిఎస్సిని అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ మెగా డిఎస్సి సంబంధించిన అప్లికేషన్స్ అయితే 20/4/2025 నుంచి స్టార్ట్ అయ్యి మే 15, 2025 వరకు అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో ఈ యొక్క ఏపీడిఎస్సి మెగా డిఎస్సికి అప్లై చేయడం ఏ విధంగా చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎలా అప్లోడ్ చేసుకోవాలి అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే చూద్దాము. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్టయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఇకపోతే వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ వీడియో మొత్తం కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ఫుల్ ప్రాసెస్ అనేది డీటెయిల్గా తెలుస్తుంది. అలాగే ప్రీవియస్ మెగా డిఎస్సి, ప్రీవియస్ డిఎస్సిలో చాలామంది అయితే ఫీజు కట్టారు. ఇప్పుడు ఆ ఫీజుకు సంబంధించిన మళ్ళీ ఫీజు కట్టాలా లేదా ఆ ఫీజుతోనే ఎలా పెట్టుకోవాలనేది కూడా ఈ వీడియోలో అయితే చూపడం జరుగుతుంది. ఇలాంటి అన్ని ఇన్ఫర్మేషన్ వీడియో కోసం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. ఇక వీడియో స్టార్ట్ చేసినట్లయితే అప్లికేషన్ ఏ విధంగా పెట్టుకోవాలనేది ఇప్పుడైతే చూద్దాము. మొదటగా మీరు ఏదైనా ఒక బ్రౌజర్ ఓపెన్ చేసి ఆడ సెర్చ్ బార్లో APDSC 2025 అని సెర్చ్ చేసినట్లయితే మీకు ఏపీడిఎస్సి రిక్రూట్మెంట్ అని ఇక ఈ విధంగా ఒక సైట్ అయితే కనపడడం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఈ విధమైన అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. ప్రీవియస్ డిఎస్సి వెబ్సైట్ని అయితే కొంచెం మోడిఫికేషన్ అయితే చేయడం జరిగింది. ఇందులో ఇక్కడ చూశారు కదా, APDS welcome to AP mega DSC అని వచ్చింది. అలాగే ఇక్కడ కింద స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మీకు రిజిస్టర్ now అని అయితే కనపడడం జరుగుతుంది. ఇక్కడ రిజిస్టర్ now మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్, అలాగే మీరు పూర్తిగా ఇన్స్ట్రక్షన్స్ చదువుకున్నారా, నోటిఫికేషన్ చూసారా, ఏమన్నా ఫాల్స్ ఏమైనా పెట్టట్లేదు అనేది ఇక్కడ డిక్లరేషన్ అయితే ఇవ్వవలసి ఉంటుంది. ఇక్కడ ఉన్న బాక్స్ అన్నిటి మీద క్లిక్ చేసుకొని కిందకి స్క్రోల్ చేసినట్లు మీకు ఇక్కడ ఏ విధంగా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి అనేది ఇక్కడైతే చూపిస్తుంది మాన్యువల్ది. అలాగే ఇంగ్లీష్లో ఉంటుంది, వీడియో కూడా ఉందన్నమాట. తెలుగులో కూడా ఇచ్చారు. అవి అయితే చూసుకోవడం మనం ఫాలో అవ్వచ్చు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది. ఇక్కడ టిక్ బాక్స్ చేసుకున్న తర్వాత బ్లూ కలర్లో ఉన్న ప్రొసీడ్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మొదటగా మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంట్రీ చేసుకోవాలి. ఆ తర్వాత మీ మొబైల్ నెంబరు ఇక్కడ ఎంట్రీ చేయాలి. తర్వాత మీ యొక్క సర్నేమ్ అండ్ సర్నేమ్తో పాటు ఫుల్ నేమ్ అనేది ఇక్కడ మీరు ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది.
మీ నేమ్ అనేది 10th class సర్టిఫికేట్లో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఎంట్రీ చేసుకోవాలి. మ్యారేజ్ అయిన ఆడవాళ్ళు కూడా 10th class సర్టిఫికేట్లో ఉన్నట్టుగానే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఎంట్రీ చేసుకోవాలి. తర్వాత మీరు మేలా ఫీమేలా ఎంట్రీ చేసుకొని తర్వాత మీకు మ్యారేజ్ అయిందా లేదా అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ ఫాదర్ నేము, అలాగే మీ మదర్ నేము, అలాగే ఇక్కడ మీ యొక్క క్యాస్ట్ని ఇక్కడ మీరు ఎంట్రీ చేసుకోవాలి. బీసీఏనా, బీనా, సీనా, డీనా, ఈనా, ఓసీనా, ఎస్సీనా, ఎస్టీనా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మీ యొక్క సబ్ క్యాస్ట్, ఆ క్యాస్ట్లో ఉన్న మీకు సబ్ క్యాస్ట్ని ఇక్కడైతే మీరు ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్, కాకపోతే నో అని పెట్టుకోండి. మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అవునా కాదనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కనుక అయితే ఏ విధమైన ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. కాకపోతే నో అని పెట్టుకోండి. ఆ తర్వాత మీరు ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళేనా అని అనుకుంది. ఎస్ అయితే ఎస్, నో అయితే నో పెట్టి సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ యొక్క డిస్టిక్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మండలాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఏ మండలము సెలెక్ట్ చేసుకొని తర్వాత మీ యొక్క ఊరిని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. మీ ఊరి యొక్క పోస్టల్ పిన్ కోడ్ని ఇక్కడ ఎంట్రీ చేసుకొని మీ డోర్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఆ తర్వాత మీ వీధి పేరు, మీ ల్యాండ్ మార్క్ ఏదో ఒకటి దాన్ని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మీ యొక్క మెయిల్ ఐడిని ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి ఇక్కడ "Hereby declare that all the above information is correct in the best of my knowledge" ఉంది కదా, ఇక్కడ టిక్ పెట్టుకొని జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా "Are you sure want to submit" అని వస్తుంది. "Make a sure OTP will be send" అని మీ మొబైల్ నెంబర్ అయితే చూపించడం జరుగుతుంది. ఇక్కడ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే డియర్ అని మీ పేరు చూపించి "Have successfully registered basic details" అని వస్తుంది. అలాగే మీ యొక్క యూజర్ నేమ్ వస్తుంది అనమాట, యూజర్ ఐడి. మీ యొక్క పాస్వర్డ్ని కూడా మొబైల్ నెంబర్కి అయితే సెండ్ చేయడం జరుగుతుంది. ఆ మొబైల్ నెంబర్ ద్వారా మీకు ఇక్కడ "క్లిక్ here to login" అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఈ విధంగా అప్లికేషన్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఇది రాకపోతే కనుక ఇక్కడ క్యాండిడేట్ మెయిన్ పేజ్ ఈ విధంగా ఉంటుంది కదా, ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అని ఉంటుంది. ఇక్కడ దీని మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఇందాక వచ్చింది కదా క్యాండిడేట్ ఐడి అని, ఈ క్యాండిడేట్ ఐడి మీ మొబైల్కి ఒక పాస్వర్డ్ వస్తుంది. ఆ పాస్వర్డ్ క్యాప్చా ఇక్కడ ఎంట్రీ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ ఇందాక వచ్చినటువంటి పేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇగో ఈ విధంగా మీ మొబైల్లో ఉన్నటువంటి candidate ID, user name, password enter చేసుకొని ఇక్కడ సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. ఇందాక వచ్చింది కదా, ఆ విధంగా రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ మేము అప్లికేషన్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూసాక ప్రొఫైల్, అకాడమిక్ క్వాలిఫికేషన్, పోస్ట్ అని ఇవ్వడం జరుగుతుంది. వీటిలో ఒక్కొక్క స్టెప్గా మనం ఫిలప్ చేసుకోవాలి. ఇక్కడ సర్వీసెస్ అని కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే అన్ని స్టెప్పులు రావడం జరుగుతుంది. అప్లికేషన్ ఫాము అంటే ఇదే ప్రొఫైల్ అకాడమిక్ అని ఉంది కదా అది. ప్రింట్ అప్లికేషన్, అప్లికేషన్ పెట్టిన తర్వాత ప్రింట్ తీసుకోవడం అనమాట. పేమెంట్ చేయడం.
ఈ పేమెంట్ దానికి సంబంధించింది అయితే నేను ఇక్కడ లాస్ట్లో చూపించడం జరుగుతుంది. కొత్తగా పేమెంట్ ఏ విధంగా చేయాలి, పాత వాళ్ళకి ఏ విధంగా చేస్తారనేది. అలాగే డాక్యుమెంట్స్ అప్లోడ్, ఏమేమి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలనేది కూడా ఇందులో అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు అప్లికేషన్ ఫామ్లో మొదటగా ఇందాక మన రిజిస్ట్రేషన్లో ఎంట్రీ చేసినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ సైడ్ కార్నర్లో 3.5 సెంటీమీటర్స్ విత్ 4.5 సెంటీమీటర్స్ హైట్తో ఫోటో సిగ్నేచర్ అప్లోడ్ చేయాలని డిజైన్ అయితే చూపించడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఫోటో సైన్ అనేది సెట్ చేసుకొని చూస్ ఫైల్ మీద క్లిక్ చేసుకొని మీ యొక్క ఫోటోని ఇక్కడ అప్లోడ్ అయితే చేసుకోవాలి. మీరు కొంచెం కిందకు స్క్రోల్ చేసినట్లయితే ఫోటోకి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఫోటో సిగ్నేచర్ అనేది బ్లాక్ కలర్లో ఫోటో కింద వచ్చేటట్టు చూసుకోవాలి. అలాగే జేపీజీ ఫార్మేట్లో మాత్రమే ఉండాలి. అలాగే ఫోటో సైజ్ అనేది 150 KB కంటే తక్కువ ఉండేటట్టుగా అయితే చూసుకోవాలి. అన్క్లియర్గా ఉన్న ఫోటో క్లియరెన్స్గా లేకపోయినా హాల్ టికెట్ అనేది ఇష్యూ చేయబడదని చెప్పి అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అవి స్కాన్ చేసే ముందు చాలా జాగ్రత్తగా ఉండేటట్టుగా అయితే చూసుకోవాలి. ఈ విధంగా అప్లోడ్ చేసిన తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. చేసుకోగానే ఇక్కడ బేసిక్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అయితే అడగడం జరుగుతుంది. మీరు ఎడ్యుకేషన్ అనేది రెగ్యులర్గా చేశారా, ప్రైవేట్గా చేశారని ఉంటుంది. మీరు ఏదైతే దాన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఏ జిల్లాలో చదువుకున్నారో ఆ జిల్లాని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. మీరు 4th నుంచి 10th వరకు ఏ జిల్లాలో ఎక్కువ చదివారో ఆ జిల్లా లోకల్ డిస్టిక్ ఏరియా కిందకైతే రావడం జరుగుతుంది. అలాగే మీరు తెలంగాణ నుంచి వచ్చిన ఆంధ్రప్రదేశ్లా లేకపోతే తెలంగాణ వాళ్ళేనా అని అడుగుతుంది. ఇక్కడ ఎస్ అయితే ఎస్ కొట్టండి, నో అయితే నో కొట్టండి. అలాగే do you studied SSC అని ఉంటుంది. అంటే మీరు ఎస్ఎస్సి చదువుకున్నారని వస్తుంది. ఎస్ అయితే ఎస్, నో అయితే నో కొట్టండి. అంటే ఓపెన్ ఎస్ఎస్సి లేదా డైరెక్ట్ డిగ్రీ చదివిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అన్నమాట. ఎస్ అయితే ఇక్కడ మీరు 10th class ఏ బోర్డులో చదువుకున్నారనేది ఇక్కడ సెలెక్ట్ చేయాలి. అలాగే ఏ మీడియంలో చదువుకున్నారు, మీ యొక్క ఫస్ట్ లాంగ్వేజ్ ఏంటిది, మీరు ఏ సంవత్సరం పాస్ అయ్యారు, అలాగే మీ హాల్ టికెట్ నెంబర్ ఏంటి అనేది ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే మీ పర్సంటేజీ ఎంత, అలాగే సేమ్ అలాగే ఇంటర్మీడియట్ కూడా చదువుకున్నారని ఉంటుంది. ఎస్ క్లిక్ చేసుకొని మీరు ఇంటర్మీడియట్ అయినా ఇంటర్మీడియట్ ఈక్వల్ ఏదైనా చదివారు అనేది ఇక్కడ సెలెక్ట్ చేయాలి. ఆ తర్వాత ఏ బోర్డు, ఏ మీడియంలో చదువుకున్నారు, అదే ఏ సెకండ్ లాంగ్వేజ్ తెలుగు అండ్ సాంస్క్రిట్ ఏదో సెలెక్ట్ చేయాలి. అలాగే ఏ సంవత్సరం పాస్ అయ్యారు, మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఏంటిది, అలాగే మీ యొక్క పర్సంటేజ్ ఎంత, మీరు ఏ గ్రూపుకి సంబంధించిన ఆ గ్రూపుకి సంబంధించిన సబ్జెక్టులు కనీసం 3 అనేది ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఇక్కడ 4 ఇచ్చారు, కనీసం మీరు 3 అయినా ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది.
డిగ్రీ ఏ డిగ్రీ చేశారు, బీఏనా, బీఎస్సీనా, బీకామా లేదా బీటెక్ ఏదో ఇక్కడ సెలెక్ట్ చేయాలి. ఏ యూనివర్సిటీ చేశారు, అలాగే దాంట్లో ఉన్న సబ్జెక్ట్స్ ఏంటి, అట్లనే ఏడో కూడా కనీసం మూడైనా ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఏ మీడియంలో చదువుకున్నారు, సెకండ్ లాంగ్వేజ్ ఏంటి, అలాగే మీ యొక్క డిగ్రీ హాల్ టికెట్ నెంబర్ ఏంటి, అలాగే మీరు డిగ్రీ ఏ సంవత్సరంలో పాస్ అయ్యారు, మీ యొక్క పర్సంటేజీ ఎంత అని ఉంటుంది. ఒకవేళ మీరు ఒక డిగ్రీ కాకుండా 2-3 డిగ్రీలు కనుక చేసుకుని ఉంటే ఇక్కడ ఒక ప్లస్ యూజీ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేసినట్లయితే ఇంకో డిగ్రీని ఎంట్రీ చేసుకోవచ్చు. లేదు ఇంతవరకు అయితే ఎంతటితో పూర్తి చేసుకోవచ్చు అనమాట. అలాగే ఒకవేళ మీరు పీజీ చేసి ఉంటే పీజీ ఎస్ నొక్కండి, లేకపోతే నో క్లిక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఉంటే ఎస్ క్లిక్ చేసినట్లయితే ఇందాకట్లాగానే దీనిలాగానే డీటెయిల్స్ మొత్తం ఎంట్రీ చేయాలి. ఏ కోర్స్ చేశారు, ఏ యూనివర్సిటీ, సబ్జెక్ట్స్ ఏంటి, ఎప్పుడు పాస్ అయ్యారు, ఏ మీడియం, హాల్ టికెట్, పర్సంటేజ్ ఇలా ఉంటాయి అన్నమాట. అలాగే మీరు ఏపీ టెట్ క్వాలిఫై అయ్యారా, ఏపీ టెట్, సీ టెట్ ఏది క్వాలిఫై అయ్యారు, అలాగే పేపర్ 1 ఏనా 2 ఏనా ఏదో సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఏ సంవత్సరం క్వాలిఫై అయ్యారు, ఆ యొక్క hall ticket number, TET hall ticket number, అలాగే మార్క్స్ ఎన్ని వచ్చినాయో ఇక్కడ ఎంట్రీ చేసుకోవాలి. అలాగే మీరు ప్రొఫెషనల్ అంటే ఈ డిఎస్సి సంబంధించినటువంటి బీఈడి చేశారా లేకపోతే డిఈడి చేశారా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఏ యూనివర్సిటీలో చదివారు, అలాగే ఏ మీడియంలో చదివారు, మీ మెథడాలజీస్ ఏమిటి, బీఈడీలో మీ యొక్క మెథడాలజీస్ అంటే సబ్జెక్ట్స్ ఏంటియో ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే ఏ సంవత్సరం పాస్ అయ్యారు, పర్సంటేజ్ ఎంత వచ్చింది ఎంట్రీ చేసి మొత్తం డీటెయిల్స్ ఎంట్రీ చేసి సేవ్ అండ్ కంటిన్యూ ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని సక్సెస్ఫుల్లీ సేవ్డ్ అని వచ్చింది, ప్రొసీడ్ టు కన్ఫర్మ్ అని వస్తుంది, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీ యొక్క డీటెయిల్స్ మొత్తం అయితే రావడం జరుగుతుంది. అవి చెక్ చేసుకుని వెరిఫైడ్ అండ్ కరెక్ట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. అన్నిటి మీద ఇలా అన్నీ చెక్ చేసుకొని టిక్ బాక్స్ మీద టిక్లు పెట్టుకున్న తర్వాత కన్ఫర్మ్ అండ్ సేవ్ అని ఉంది కదా, దాని మీద చేసుకోండి. ఒకవేళ రాంగ్ అయితే ఇక్కడ ఇంటూకి మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు. నేను కరెక్ట్గా ఉండే కాబట్టి సేవ్ అండ్ కంటిన్యూ పెడుతున్నాను. మనం ఏ పోస్టులకి ఎలిజిబుల్ కూడా ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ కన్ఫర్మ్ అండ్ సేవ్ కొట్టిన తర్వాత details furnished in the application are final. ఇప్పుడు ఒకసారి మనం సబ్మిట్ చేసామంటే ఎడిట్ చేయడం కుదరదు, ఫైనల్గా ఉంటుంది. కాబట్టి అన్నీ కరెక్ట్గా ఉండే లేదో చూసుకోమని చెప్తేనే వస్తుంది. రాంగ్ ఎంట్రీ ఏమైనా ఉంటే సరి చూసుకోమని, అన్నీ కరెక్ట్గా ఉంటే సబ్మిట్ మీద కొట్టండి, లేదా క్యాన్సిల్ చేసి మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు. నేనైతే సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. చేయగానే సక్సెస్ఫుల్లీ కన్ఫర్మ్డ్ అని అయితే రావడం జరుగుతుంది. ఓకే మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసాక ఇక్కడ పైకి వచ్చాక మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారో ఆ పోస్ట్ మీద అయితే సెలెక్ట్ చేసుకోవాలి.
ఇక్కడ చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి ఒక రెండింటికైతే రెండింటిని ఇక్కడ సెలెక్ట్ చేసినట్టయితే ఒక్కొక్క పేపర్కి 750 రూపాయలు చొప్పున పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఏ జిల్లాలో పోస్ట్ కావాలనేది సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఇక్కడ లోకల్ జోన్ వచ్చి ప్రకాశం అనమాట. అదర్ జోన్ ఏదైనా కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే రెండు ప్రకాశం పెడుతున్నాను. అలాగే మీకు ఇక్కడ స్కూల్ వైజ్గా కొన్ని అయితే మేనేజ్మెంట్ నేమ్స్ అయితే రావడం జరుగుతుంది. వాటిలో మీరు ఫస్ట్ అండ్ సెకండ్గా ఒక్కొక్కటిగా సెలెక్ట్ చేసుకొని ప్రిఫరెన్స్ అయితే పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మీకు ఎగ్జామ్ సెంటర్స్ ఏ జిల్లాలు కావాలో జిల్లాని సెంటర్ ప్రిఫరెన్స్ జిల్లాస్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. మీ దగ్గరలో ఉన్నాయి లేదా మీకు నచ్చిన జిల్లాని ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఇష్టం వచ్చినవి మీరు పెట్టుకోవచ్చు అనమాట, మీకు అనుకూలంగా ఉండేవి. అలా మొత్తం సేవ్ చేసుకున్న తర్వాత జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మీకు "Make sure OTP will be send your mobile" అని వస్తుంది. సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. అక్కడ ప్రొసీడ్ పే అండ్ సబ్మిట్ అని ఉంది కదా, దీని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీరు నువ్వు రెండు పోస్టులకి అప్లై చేశారని వస్తుంది. You already paid zero post. మనం ఇంతకుముందు కొత్తగా పెడుతున్నాం కాబట్టి ఏ పోస్ట్కి పేమెంట్ చేయలేదని అయితే ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు 1500 పేమెంట్ చేయాలని అయితే రావడం జరుగుతుంది. ప్రొసీడ్ పే మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఈ విధంగా పేమెంట్కి అయితే రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ నెట్ బ్యాంకింగ్, యూపీఐ ఇలా ఆప్షన్స్ ఉన్నాయి కదా, వాటిని ఉపయోగించుకొని మీరైతే ఆప్షన్ పేమెంట్ అయితే చేసుకోవచ్చు. వన్స్ పేమెంట్ సక్సెస్ అయిన తర్వాత చూపిస్తాను. పేమెంట్ సక్సెస్ అయిన తర్వాత మీకు ఈ విధంగా "Your application is successfully submitted" అని వస్తుంది. ఒకవేళ ఆల్రెడీ ఇంతకుముందు డిఎస్సికి అప్లై చేసి పేమెంట్ చేసిన వాళ్ళు అయితే ఇగో ఇక్కడ చూపించిన విధంగా "I have already applied" అని జీరో పోస్ట్ అని మీ
ఇక్కడ అమౌంట్ మీది 1500 రూపాయలు ఉన్నట్లు చూపించడం జరుగుతుంది.
అయితే రావడం జరుగుతుంది. ఇలా వచ్చిన తర్వాత మీకు ఏ పోస్టులు కావాలో ఆ పోస్టులు సెలెక్ట్ చేసినట్లయితే ఒక్కొక్క పోస్టుకి 750 రూపాయలు చొప్పున ఇక్కడున్న 1500 రూపాయలు కట్ అవుతాయి. రెండు పోస్టులకి అయితే సరిపోతాయి. ఒకవేళ మీకు మూడో పోస్టుకు కూడా కావాలనుకున్నట్లయితే దాన్ని సెలెక్ట్ చేసి మళ్ళీ ఇందాకట్లాగానే 750 రూపాయలు ఎక్స్ట్రాగా పేమెంట్ చేయవలసి ఉంటుంది. లేదా రెండు పోస్టులకు సెలెక్ట్ చేసినట్లయితే ఈ 1500 రూపాయలు సరిపోతాయి. మళ్ళీ సపరేట్గా పేమెంట్ చేయాల్సిన అవసరం లేకుండా ఉంటుందన్నమాట.
అలాగే పక్కన వ్యూ మోర్ కింద క్లిక్ చేసినట్లయితే మీది ఏ జోన్ కిందకు వస్తుంది, పోస్ట్లో డీటెయిల్స్ కూడా చూపించడం అయితే జరుగుతుంది.
ఇలా చేసిన తర్వాత మళ్ళీ మీరు ఇందాకట్లాగానే నార్మల్గా కిందకి వెళ్ళి ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత అప్లికేషన్ సబ్మిటెడ్ అని వస్తుంది. ఆ తర్వాత మీరు ఇలా అప్లికేషన్ సక్సెస్ అయిన తర్వాత మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక సర్వీసెస్ అనే ఒక ఆప్షన్స్ అయితే కనపడడం జరుగుతుంది. దీని మీద క్లిక్ చేసినట్లయితే అప్లికేషన్ ఫామ్, అంటే ఇప్పుడు మీద ఫిలప్ చేసినంత అప్లికేషన్ ఫాము, అలాగే ప్రింట్ అప్లికేషను. ఇది క్లిక్ చేసినట్లయితే మీరు ఫిలప్ చేసిన అప్లికేషన్ అనేది ప్రింట్ అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత పేమెంట్ చేయాల్సి ఉంటే మధ్యలో ఆగిపోతే ఇక్కడ నొక్కి పేమెంట్ చేసుకోవచ్చు.
లాస్ట్గా ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అప్లోడ్ మీద క్లిక్ చేసి మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఎంట్రీ చేయగానే గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే మీ అప్లికెంట్ సర్టిఫికేట్ మీద ఉన్నటువంటి పేరు, క్యాస్ట్, సబ్ క్యాస్ట్, డిస్టిక్ అనేది రావడం జరుగుతుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ ఎంట్రీ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయగానే పేరు, క్యాస్ట్, సబ్ క్యాస్ట్, బీసీబీ అని రావడం జరుగుతుంది. ఒకవేళ సబ్ క్యాస్ట్ రాకపోయినా పర్లేదు, మిగతా డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు ఇక్కడ ఎస్ఎస్సి, ఇంటరు, డిగ్రీ ఉంటే డిగ్రీ, పీజీ ఉంటే పీజీ, అలాగే బీఈడి మీ యొక్క క్వాలిఫికేషన్ ప్రకారం అప్లోడ్ చేయమని అయితే వస్తుంది. అవన్నిటి ఇక్కడ చూస్ ఫైల్ క్లిక్ చేసి మీ డాక్యుమెంట్ ఇక్కడైతే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ప్రతి డాక్యుమెంట్ కూడా జేపీజీ ఫార్మేట్లో కానీ పీడిఎఫ్లో కానీ ఉండొచ్చు. 1 MB లోపు అయితే ఉండే విధంగా చూసుకోవాలి. మీరు అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ పక్కన క్లిక్ చేసినట్లయితే అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుందన్నమాట. ప్రజెంట్ నేను ఒకటి చూపిస్తాను. నేను ఎస్ఎస్సి పెట్టాను. ఇక్కడ I mark మీద క్లిక్ చేయగానే ఇదిగో ఈ విధంగా అయితే ఓపెన్ అనేది చూపించడం జరుగుతుంది. అలాగే ఇంటరు, డిగ్రీ, పీజీ, బీఈడి అన్నీ ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ 4th class నుంచి మ్యాక్సిమం 10th class వరకు స్టడీ సర్టిఫికేట్ అయితే ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇలా అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ టిక్ మార్క్స్ మీద క్లిక్ చేసి జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టగానే మీ యొక్క అప్లికేషన్ అనేది డాక్యుమెంట్ అప్లోడ్ కూడా కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా అప్లికేషన్ అనేది కంప్లీట్ అప్లై చేయడం అనేది కంప్లీట్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా మనం ఏపీడిఎస్సి మెగా డిఎస్సికి అప్లై చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.